ఓం నమః శివాయ. కాశీ విశ్వేశ్వరాయ నమః. మొట్టమొదటిసారి కాశీ వెళ్ళేవారు కాశీలో కాశీ విశ్వనాథ స్వామి దర్శనంతో పాటు స్థానికంగా ఉండే ఏ దేవాలయాల్ని దర్శించాలి అన్న వివరాలు ఈ వీడియోలో మీకోసం. మనము కాశీ చేరిన తరువాత కాశీలో తప్పక చూడవలసినవి, చెయ్యవలసినవి: పవిత్ర గంగానదిలో స్నానం, ముందుగా kalabyrav swamy దర్శనం, అనంతరం కాశీ విశ్వనాథుని దర్శనం. మీకు సమయం అనుకూలిస్తే కాశీ విశ్వనాథుని స్పర్శ దర్శనం, మాతా అన్నపూర్ణాదేవి దర్శనం. అలాగే మాతా అన్నపూర్ణాదేవి ఆలయంలో ప్రతిరోజు భక్తులకు అందిస్తున్న అన్నప్రసాదం, కాశీ క్షేత్రంలో ఉన్నటువంటి శక్తిపీఠం మాతా శ్రీ విశాలాక్షి అమ్మ దర్శనం, సాక్షి గణపతి దర్శనం, దుండి గణపతి దర్శనం, గంగా సప్తహారతి, వారాహిమాతా దర్శనం, మణికర్ణికా ఘాటులో ఉన్నటువంటి చక్రతీర్థంలో స్నానం, గంగా ఘాట్లు అన్నీ దర్శించడం, మృత్యుంజయ్ మహదేవ్ మందిరం దర్శనం, sankatmocha hanuman దర్శనం, శ్రీ దుర్గాదేవి ఆలయ దర్శనం, గవ్వలమ్మ గుడి దర్శనం. ఎక్కువ సమయం లేనివారు దర్శించవలసినవి: పవిత్ర గంగానదిలో స్నానం, మొట్టమొదటిసారిగా kalabyrav swamy దర్శనం, అనంతరం శ్రీ కాశీ విశ్వనాథుని దర్శనం, అన్నపూర్ణాదేవి దర్శనం, శ్రీ విశాలాక్షి మాతా దర్శనం, సాక్షి గణపతి దర్శనం, గంగా తీరంలో సాయంత్రం చేసే సప్తహారతి, తెల్లవారి వారాహి మాతా దర్శనం. ముందుగా మీరు పవిత్ర గంగానది స్నానం చేసుకోవాలి. మీరు స్టే చేసి ఉంటున్న రూమునకు దగ్గరగా ఉన్నటువంటి ఘాట్లో గంగా స్నానం చెయ్యండి. లేదా గంగానది స్నానానికి మూడు ముఖ్యమైన ఘాట్లు ఉన్నాయి. అవి మణికర్ణికా ఘాట్, దశాశ్వమేధ ఘాట్, పంచగంగా ఘాట్. ఈ మూడు ఘాట్లలో స్నానాన్ని త్రితీర్థ యాత్ర అంటారు. అలాగే వరుణ నది సంగమం, అసీ నది సంగమం కూడా ముఖ్యమైనవి. ఈ ఐదు ఘాట్లలో స్నానం చేయడాన్ని పంచతీర్థ యాత్ర అంటారు. పంచతీర్థ యాత్ర స్నానం ఒక క్రమ పద్ధతిలో చేయాలి.
ముందుగా అసీ ఘాట్లో స్నానం చేసి, దశాశ్వమేధ ఘాట్లో స్నానం చేసి, వరుణ నది దగ్గర గల ఆది కేశవ ఆలయం ఘాట్లో స్నానం చేసి, పంచగంగా ఘాట్లో స్నానం చేసి, మణికర్ణిక ఘాట్లో స్నానం చేయాలి. ఒకే రోజు ఈ ఐదు ఘాట్లలో స్నానం చేసి శ్రీ కాశీ విశ్వనాథ స్వామిని దర్శించుకుంటే ముక్తిని పొంది మరొక భౌతిక జన్మ ఉండదని విశ్వాసం. మణికర్ణిక ఘాట్ వద్ద ఉన్నటువంటి చక్రతీర్థంలో స్నానం. మణికర్ణిక ఘాట్ వద్ద ఉన్న చక్రతీర్థంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్నానం చేయాలి. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సమస్త దేవతలు ఈ చక్రతీర్థంలో స్నానం చేస్తారని పురాణ వచనం. అందుకే ఈ సమయంలో చక్రతీర్థంలో స్నానం బహుపుణ్యప్రదం అంటారు. ముందుగా మణికర్ణిక ఘాటులో గంగానదిలో స్నానం చేసి గట్టు మీద ఉన్నటువంటి చక్రతీర్థంలో మధ్యాహ్నం పన్నెండు గంటలు అవగానే చక్రతీర్థంలో స్నానం చేసి తిరిగి మరలా మణికర్ణిక ఘాటులో స్నానం చేయాలి. ఈ విధంగా మణికర్ణిక ఘాటు చక్రతీర్థంలో స్నానం చేసిన భక్తులకు సకల దేవతల ఆశీస్సులతో సంపూర్ణ ఫలితం లభిస్తుందన్న విశ్వాసం. మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి తెలుగువారు కాశీ వెళ్ళి స్టే చేసే ప్రాంతం పాండే హవేలీ. ఎందుకంటే తెలుగువారు ఉండే ప్రాంతం, తెలుగు సత్రాలు, తెలుగు హోటల్స్, తెలుగు ఫుడ్ దొరికే ప్రాంతం పాండే హవేలీ. అందువలన తెలుగువారందరూ కూడా ఎక్కువగా పాండే హవేలీలో స్టే చేస్తుంటారు. kalabyrav swamy అనుమతి లేనిదే కాశీలో అడుగు పెట్టలేము అంటారు. కాశీ విశ్వనాథ స్వామి అనుగ్రహంతో కాశీ క్షేత్ర పాలకుడైన కాలభైరవ స్వామిని ముందుగా దర్శించుకొని తరువాతే కాశీ విశ్వనాథ స్వామిని దర్శనం చేసుకోవాలి. కాల్ అనగా సమయం మరియు మరణం అని అర్థం. కాల్ భైరవ్ అనగా సమయానికి మరణానికి భయపడని వాడు అని అర్థం. మరణం కూడా కాలభైరవ స్వామికి భయపడుతుందని అంటారు. ఈ kalabyrav swamy మందిరం తెలుగువారు ఎక్కువగా స్టే చేసే పాండే హవేలీకి సుమారు రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉంది. kalabyrav swamy మందిరం యొక్క దర్శనం సమయాలు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి ఒంటి గంట వరకు, మరలా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు తెరిచి ఉంటుంది.
మృత్యుంజయ్ మహదేవ్ మందిరం. ఈ ఆలయం శివునికి అంకితం చేయబడింది. మృత్యుంజయ్ మహదేవ్ అనే పదానికి అర్థం మృత్యువుపై విజయం సాధించిన దేవుడు అని అర్థం. ఈ మహిమాన్వితమైన ఆలయానికి దేశం నలుమూలల నుండి భక్తులు వచ్చి మృత్యుంజయ్ పాత్ అనే పూజను నిర్వహిస్తారు. ఈ ఆలయంలో మరొక విశేషం కూడా ఉంది. అదే ధన్వంతరి బావి. ఆలయం వెనక భాగంలో ఉన్న పురాతన బావి. ఈ బావిలోని నీరు త్రాగితే మన శరీరంలోని అనేక రుగ్మతలను నయం చేస్తుందని విశ్వాసం. ఈ ఆలయం దర్శించినప్పుడు మీరు తప్పకుండా ఈ బావిలోని నీరు త్రాగండి. మృత్యుంజయ్ మహాదేవ్ మందిరం యొక్క ఆలయ దర్శన సమయాలు ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు తెరిచి ఉంటుంది. దండపాణి మందిరం. ఈ మందిరం కూడా kalabyrav swamy మందిరానికి దగ్గరలోనే ఉంటుంది. దండపాణి అంటే కర్ర పట్టేవాడు అని అర్థం. దుర్మార్గులను శిక్షించే కాశీ పరిపాలకుడు ఈ దండపాణి. స్కంద పురాణం ప్రకారం కాశీ విశ్వనాథుని దర్శనానికి ముందు కాలభైరవ స్వామిని అలాగే దండపాణిని మొదటగా దర్శించుకోవాలి. ఈ ఆలయం దర్శన సమయాలు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. కాశీ విశ్వనాథ స్వామి దర్శనం. ఆలయానికి నాలుగు దిక్కులలో నాలుగు గేట్లు ఉంటాయి. మీరు ఏ గేట్ నుంచైనా వెళ్ళవచ్చు. భక్తులు ఎక్కువగా గేట్ నెంబర్ నాలుగు మరియు గేట్ నెంబర్ రెండు నుంచి వెళ్తుంటారు. ప్రతిరోజు ఉదయం మూడు గంటల నుండి నాలుగు గంటల మధ్య మంగళహారతి ఉంటుంది. అనంతరం కాశీ విశ్వనాథ స్వామి స్పర్శ దర్శనం ఉంటుంది. మీరు చూస్తున్నది కాశీ విశ్వనాథ్ టెంపుల్ ట్రస్ట్ మరియు హెల్ప్ సెంటర్. ఇది కాశీ విశ్వనాథ స్వామి ఆలయం గేట్ నెంబర్ నాలుగుకి ఎదురుగుండా ఉంటుంది. సేమ్ డే దర్శనం చేసుకోవడానికి ఇక్కడ టికెట్లు కూడా ఇస్తారు. ఇదే బిల్డింగ్లో ప్రసాదం కౌంటర్ కూడా ఉన్నది. మీరు చూస్తున్నది కాశీ విశ్వనాథ స్వామి ఆలయం ప్రధాన ఆలయం గేట్ నెంబర్ ఫోర్.
సాక్షి గణపతి మందిరం. ఇది అన్నపూర్ణాదేవి ఆలయానికి దగ్గరలో కాశీ విశ్వనాథ స్వామి దర్శనానికి వెళ్తున్నప్పుడు విశ్వనాథ్ గల్లీలో దర్శనమిస్తుంది. ఈ సాక్షి గణపతి మందిరం పద్దెనిమిదవ శతాబ్దంలో మరాఠా పీస్వా నిర్మించారు అంటారు. కాశీ వచ్చి విశ్వనాథ స్వామి దర్శనం చేసుకున్నాము అని సాక్ష్యం చెప్పడానికే ఈ గణపతి ఉంటారని అంటారు. కాశీ విశ్వనాథ స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు మీరు తప్పకుండా ఈ సాక్షి గణపతిని దర్శించండి. దుండి గణపతి మందిరం. ఈ దుండి గణపతి మందిరం కాశీ విశ్వనాథ స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు విశ్వనాథ్ గల్లీలో మీకు దర్శనమిస్తుంది. మీరు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ దుండి గణపతి కనిపిస్తే తప్పకుండా దర్శనం చేసుకోండి. మాతా అన్నపూర్ణాదేవి మందిరం. ఈ అన్నపూర్ణాదేవి మందిరంలో రెండు విగ్రహాలు ఉంటాయి. ఒకటి ఇత్తడి విగ్రహం, దీని ప్రతిరోజు మనం దర్శించుకునే విగ్రహం. రెండు బంగారు విగ్రహం. ఇది సంవత్సరానికి ఒకరోజు కార్తీక మాసంలో వచ్చే గోవర్ధన్ పూజ లేదా అన్నకూట్ కార్యక్రమం నిమిత్తం ఈ విగ్రహాన్ని భక్తులకు దర్శన నిమిత్తం ఉంచుతారు. ఈ అన్నపూర్ణాదేవి ఆలయంలో వినాయకుడు, కుబేరుడు, సూర్యనారాయణ స్వామి, యాంత్రేశ్వర్ మహాదేవ్, సత్యనారాయణ స్వామి, హనుమాన్ వంటి చిన్న ఆలయాలు ఉన్నాయి. ఈ అన్నపూర్ణాదేవి ఆలయంలో ప్రతిరోజు అన్నప్రసాదం ఉంటుంది. మీరు తప్పకుండా ఒక పూటైనా అక్కడ భోజనం చేయడానికి ప్రయత్నించండి. కాశీ క్షేత్రంలో ఉన్న శక్తిపీఠం శ్రీ విశాలాక్షి అమ్మ మందిరం. మీరు చూస్తున్నది శ్రీ కాశీ విశాలాక్షి అమ్మ దేవాలయం. భారతదేశంలో ఉన్న శక్తిపీఠాలలో ఇది ఒక శక్తిపీఠం. సతీదేవి చెవిపోగులు పడిన ప్రదేశం అంటారు. ఈ ఆలయంలో మనకు ఎదురుగా కనిపించే విశాలాక్షి అమ్మ విగ్రహానికి కుడివైపు వెనక భాగంలో మరొక చిన్న విగ్రహం ఉంటుంది. అది స్వయంభూ. ఆ విగ్రహాన్ని కూడా తప్పక దర్శించుకోండి. వివాహం కావలసిన వారు, సంతానం కొరకు భక్తులు ఎక్కువగా దర్శిస్తుంటారు.
Ganga Harathi, సప్తఋషి హారతి. ఇది కాశీలో జరిగే అతి ముఖ్యమైన ప్రధానమైన గంగానదికి చేసే పూజా విధానం. భారతీయులే కాకుండా ప్రపంచ నలుమూలల నుండి పర్యాటకులు విచ్చేసి ఈ ప్రణాళికాబద్ధంగా శ్రీ కాశీ విశ్వనాథం మరియు శ్రీహరి మరియు శ్రీ విష్ణువులను స్తుతిస్తూ చేసే కొరియోగ్రఫీ మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. సప్తఋషిలో భాగంగా ఏడుగురు కాశీ పురోహితులు ఈ గంగాహారతిని నిర్వహిస్తారు. ఈ గంగాహారతి ఇచ్చే ముఖ్యమైన ఘాట్ దశాశ్వమేధ ఘాట్. అలాగే అస్సీ ఘాటు మరియు ముఖ్యమైన ఇతర ఘాట్లలో కూడా ఈ గంగాహారతి ఇస్తుంటారు. ఈ గంగాహారతి చూడడానికి విఐపి టికెట్స్ ఆన్లైన్లో కూడా లభ్యమవుతున్నాయి. గంగాహారతి ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో నిర్వహిస్తారు. ఈ గంగాహారతి ఘాట్లో నిలబడి చూడడం కన్నా గంగా నదిలో బోటులో కూర్చొని చూస్తే చాలా బాగుంటుంది. గంగా నదిలో బోటులో కూర్చొని ఈ హారతిని చూడడానికి బోటు వారు మనిషి ఒక్కింటికి వంద రూపాయలు ఛార్జ్ చేస్తారు. ప్రతిరోజు నిర్వహించే ఈ గంగాహారతిని తప్పకుండా చూడండి. ప్రతిరోజు తెల్లవారి మాత్రమే దర్శనమిచ్చే వారాహిమాత. వారాహిమాత కాశీ గ్రామదేవత. రాత్రి సమయం కాశీని చూసి తెల్లవారి తన స్థానానికి వస్తుందట. అందువలన వారాహిమాత దర్శనం ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల లోపే ఉంటుంది. ఇంతకుముందు నేను చెప్పినట్లు తెలుగువారు ఎక్కువగా స్టే చేసే పాండే హవేలీ నుంచి సుమారు రెండు లేదా మూడు కిలోమీటర్ల లోపు మరొక ముఖ్యమైన మూడు దేవాలయాలు ఉన్నాయి. వాటి వివరాలు ఇప్పుడు చూద్దాం. sankatmocha hanuman ఆలయం. ఇది పాండే హవేలీకి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది అసీ నది ప్రక్కన ఉంది. సంకటమోచన్ అనగా సమస్యల నుండి విముక్తి కలిగించేది అని అర్థం. ఇది పదహారవ శతాబ్దంలో నిర్మించబడింది. తులసీదాసుకు హనుమంతుడు దర్శనం ఇచ్చిన ప్రదేశంలో ఈ ఆలయాన్ని నిర్మించబడింది. ఇది రామచరిత్ర మానస రచయిత తులసీదాసు చేత స్థాపించబడింది. ఈ ఆలయ దర్శన సమయాలు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు. హారతి ఇచ్చే సమయాలు తెల్లవారి నాలుగు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు. కాశీలో సమయం ఉన్నవారు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి.
sankatmocha hanuman ఆలయానికి దగ్గరలో ఉన్నటువంటి మరొక ముఖ్యమైన ఆలయం శ్రీ దుర్గా మందిరం. ఈ దుర్గా మందిరంను పద్దెనిమిదవ శతాబ్దంలో బెంగాలీ రాణి భవానీ నిర్మించారు. ఈ ఆలయం ఉత్తర భారత నగారా నిర్మాణ శైలిలో నిర్మించబడింది. ఇది కూడా ఒక కాశీలో ముఖ్యమైన దేవాలయం. సమయం ఉన్నవారు తప్పకుండా సందర్శించండి. కాశీ పురవీధి, దశాశ్వమేధ ఘాట్ రోడ్డు, నంది సర్కిల్. మీరు ఇక్కడ మార్కెట్ చేయవచ్చు. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాశీ విశ్వేశ్వరాయ నమః. కాశీ విశ్వనాథ స్వామి దర్శన ప్రాప్తిరస్తు.